ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరంలో జూలై మాసంలో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంది, ఎటువంటి ఫలితాలను ఆశిస్తూ ఉన్నారు, మరి ఆ ఫలితాల కోసం ఎటువంటి సాధనను చేసుకోవాలనే విషయాలను మనం జూలై మాసం యొక్క గ్రహస్థితిని అనుసరించి చెప్పుకుందాం. మరి యొక్క జూలై మాసంలో విశ్వావసునామ సంవత్సరంలో ఈ జూలై మాసం అనేది చాలా విశేషమైనటువంటి మాసంగా చెప్తూ ఉన్నారు. ఈ జూలై మాసంలో ముఖ్యంగా మనకు వస్తున్నటువంటి పండుగలు కుమార షష్ఠితోటి జూలై మాసం ప్రారంభమవుతూ ఉంది. తర్వాత తొలి ఏకాదశి, దాన్నే శయన ఏకాదశి, చాతుర్మాస్య దీక్ష ఆరంభమనే పెద్ద పండుగ జూలై ఆరవ తేదీ రోజున ప్రారంభమవుతుంది. తర్వాత జూలై ఏడవ తేదీన మనకు విశేషమైనటువంటి వాసుదేవ ద్వాదశి ఒక పండుగ మనకు వస్తూ ఉంది. తర్వాత జూలై ఎనిమిదవ తేదీ పవిత్రారోహణం అనే ఒక చాలా పవిత్రమైనటువంటి పండుగ. జూలై పదవ తేదీ వ్యాస పౌర్ణిమ, దాన్ని మరి గురువులను పూజించుకునే రోజుగా చెప్తూ ఉంటారు. ఎవరైతే ఆధ్యాత్మిక గురువులు ఉంటారో, మనకు విద్య నేర్పినటువంటి గురువులు ఉంటారో వారికి మరి గురువుల పౌర్ణమి అంటే మనకు జూలైలో వచ్చే పౌర్ణమి రోజున, అది పదవ తేదీ ఆషాఢ శుక్ల పౌర్ణమి గురువారం రోజున గురువులను పూజించుకునే ఆచారం మనకు అనాది నుండి వస్తూ ఉంది. అదేవిధంగా మరి జూలై పదవ తేదీకి గురు మౌఢ్యం యొక్క నివృత్తి కూడా జరుగుతూ ఉంది. తర్వాత జూలై పన్నెండవ తేదీ చాతుర్మాస్య దీక్షా ప్రారంభం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా మరి ఇదే మాసంలో మనకు సికింద్రాబాద్ మహంకాళి జాతర, హైదరాబాద్లో మహంకాళి జాతర, బోనాల పండుగ ఇవన్నీ కూడా జూలై మాసంలోనే మనకు వస్తూ ఉన్నాయి. మరి జూలై మాసంలో ఏ రాశుల వారికైతే సరైనటువంటి గ్రహస్థితి లేదో వారికి ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే తొలి ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటించడం, శివుని యొక్క ఆరాధన చేయడం ఒక విశేషం. అదేవిధంగా మరి మనకు వస్తున్నటువంటి గురువుల పౌర్ణిమ గురు పూజోత్సవ కార్యక్రమం రోజున ఎవరైతే మనకు ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాలను చెప్పినటువంటి గురువులు ఉన్నారో ఆ గురువులకు పూజాది కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంటూ ఉంటుంది. అదేవిధంగా యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శక్తి స్వరూపిణైనటువంటి అమ్మవారి యొక్క స్వరూపమే బోనాల పండుగగా మనకు ఈ జూలై మాసంలో నాలుగు ఆదివారాలు అమ్మవారిని ఆరాధన చేసుకునే బోనాల ఉత్సవం మనకు హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలలో చక్కగా దేవి యొక్క ఆరాధన చేసుకునే మరి ఈ మాసం పవిత్రమైనటువంటి మాసంగా చెప్పుకుంటూ ఎవరికైతే శని కానీ గురుగ్రహం కానీ అనుకూలంగా ఉండదో, రాహు కేతువులు కుజ సంచారం సరిగ్గా ఎవరికైతే లేదో వారు మేము చెప్పినటువంటి సూచన ప్రకారంగా తొలి ఏకాదశి నియమాన్ని, తర్వాత బోనాల పండుగలో అమ్మవారి కోసం బోనం ఎత్తడం అనే కార్యక్రమాలను చేసుకుంటే వారికి జూలై మాసం చాలా పవిత్రంగా ఉంటుంది. సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్యపూజాంచ కారయేతు సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ విశ్వావసు నామ సంవత్సరంలో మూడవ రాశి అయినటువంటి mithuna rashi జాతకులకు జూలై మాసం గ్రహస్థితి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా mithuna రాశిలో పరిస్థితిని చూసినప్పుడు వీరికి తృతీయ స్థానంలో కుజగ్రహం ఆర్థిక లాభాలను ఇచ్చే విధంగా కనబడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే కుజగ్రహం అనుకూలంగా ఉంటుందో ఆర్థిక రంగాలలో ఉన్నటువంటి వారికి, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి, కళారంగాలలో ఉన్నటువంటి వారికి, ముఖ్యంగా దేశ సరిహద్దులలో రక్షణ చేస్తున్నటువంటి సైనికులకు, mithuna రాశిలో ఉన్నటువంటి సైనికులకు కుజగ్రహం చాలా అనుకూలంగా కనబడుతూ ఉంది. మరి ఆరోగ్య పరిరక్షణ అనేది ఈ మాసంలో మీకు బాగా ఉంటుంది. ఇష్టకార్యసిద్ధి అనేది కలుగుతూ ఉంటుంది.
తర్వాత వ్యాపార సంస్థల్లో పనిచేసే వారికి, ముఖ్యంగా వస్త్ర వ్యాపారం చేసేటువంటి వారికి ఈ జూలై మాసం చాలా అనుకూలంగా కనబడుతూ ఉంది. ధనప్రాప్తి జరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ద్వితీయ స్థానంలో బుధగ్రహం ఉండడం వల్ల ఆర్థికపరమైనటువంటి శ్రేయస్సును పొందే అవకాశం మీకు కనబడుతుంది. మరి దాంతోపాటు గ్రహస్థితిని చూసినప్పుడు mithuna rashi వారికి శారీరకమైనటువంటి సౌఖ్యం, శారీరకమైనటువంటి ఆరోగ్యం మరియు సత్సంగాల ద్వారా వీరికి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మిథున రాశిలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక ప్రవచకులకు, పురాణవేత్తలకు, తర్వాత ఎవరైతే సన్యాసి ఆశ్రమాన్ని స్వీకరించి ఉన్నారో గురువులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. వారికి మరి ముఖ్యమైనటువంటి విషయాల్లో నిశ్చలమైనటువంటి ధైర్యంతో వారు ముందుకు వెళ్తూ ఉంటారు. కొంతవరకు అభివృద్ధి కోసం పాకులాడుతూ ఉంటారు. కానీ ఉత్తమ ఫలితాలు పొందాలంటే మాత్రం మీరు ఈ జూలై మాసంలో వస్తున్నటువంటి మొత్తం ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కనబడుతూ ఉంది. అదేవిధంగా సమన్వయంతో పనిచేస్తే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. అంటే సమన్వయం అంటే పట్టు విడుపు రెండూ ఉండాలి, మొండి పట్టు పట్టుకోకూడదు. సమన్వయంతో పనిచేస్తే అన్నిటా విజయాలు మీకు చేకూరే అవకాశం ఉంది. కొన్ని పరిస్థితులు మాత్రం మనోబలాన్ని దెబ్బతీయడానికి కొన్ని సంఘటనలు, కొంత స్నేహితులు మీకు ఇబ్బంది పెట్టే అవకాశం కనబడుతూ ఉంది. మరి వాటిని లెక్క చేయకుండా, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా, ముఖ్యంగా మీరు శత్రువుల విషయంలో మెలకువగా ఉంటూ, మరి శత్రువు ఎవరో కాదు, మీ చుట్టూ తిరుగుతూ మీ పైన అనేకమైనటువంటి అపమానాలకు గురి చేసే శత్రువుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా mithuna rashi జాతకులకు చెప్పుకోదగ్గటువంటి విషయం ఏమిటంటే, వీరు రవి శుక్రుడు యొక్క ధ్యానం తప్పకుండా చేయండి. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేతు శుక్ర ధ్యానం ప్రవక్ష్యామి పత్ని పీడోపశాంతే అని చెప్పేసి ఆ శుక్రగ్రహం యొక్క అష్టోత్తర నామావళిని ప్రతిరోజు చదువుకోండి. మిథున రాశిలో ఉన్నటువంటి జాతకులకు వ్యక్తిగతమైనటువంటి అనుమానాలు ఏమన్నా ఉంటే ఈ క్రింద కనబడుతున్నటువంటి నెంబర్ను సంప్రదించండి. మరి మీకు తగు సూచనలు కూడా ఇవ్వడానికి మన ఛానల్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఓం స్వస్తి.